హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
మ్మ్, ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
మంచి ఉత్తేజాన్ని నింపి మరిన్ని మరి పోటీ కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పిల్లలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి ఈ యొక్క డివైఎఫ్ఐ అలాగే ఎస్ఎఫ్ఐ మహిళా సంఘాలు, బాల సంఘాల వాళ్ళ నేతృత్వంలో మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క సంక్రాంతి పండుగని ప్రతి ఒక్కరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆనందదాయకంగా అందరూ కూడా జరుపుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you to all.
నిర్వహించిన కృష్ణవేణి గారికి, సార్ గారికి, అట్లాగే ఎస్ఎఫ్ఐ వారికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి మిగిలిన అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సార్ చెప్పారు, ఈ సెలవు దినాల్లో పిల్లల్ని మేధస్సు పెంచే విధంగా, అట్లాగే మంచి ఆటల అలవాట్ల ద్వారా మంచి అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ముప్పై ఐదు నలభై డివిజన్ల దాకా ఈ ఐద్వా, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సంక్రాంతి సర్బ సందర్భంగా ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉంటాము. దీనికి ముఖ్య కారణం సంక్రాంతి అంటే కుటుంబాల్లో ఆహ్లాదకరంగా ఆనందంగా జరుపుకునే పండుగ. దానికి భిన్నంగా రాను రాను సంక్రాంతి అంటే మద్యం, జోదం, కోడి పందాలు వాటిని అరికట్టే దిశగా యువతరం నాశనం అవ్వకుండా, ఈ రోజున యువత యువతరం నాశనం అవ్వడం అంటే వాళ్ళ భవిష్యత్తు ఒక్కటే కాదు, కుటుంబాలు కూడా చిన్నాభిన్నం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటివి జరగకుండా ప్రభుత్వాలు కూడా కఠినమైన చర్యలు చేపట్టి వాటిని నిషేధించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ ఆనందంగా జరుపుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you అండి.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.